Hello viewers, hello my friends. ఈరోజు వచ్చేసి ఈ డాల్ బొమ్మ ఇది ఏదైతే ఉందో స్పీకింగ్ చేస్తుంది, మనం మాట్లాడినట్లు డ్యాన్స్ చేస్తుంది. అలాగే ఇది సాంగ్స్ మ్యూజిక్ మీద కూడా డ్యాన్స్ చేస్తుంది. దీని లోపల ఏముంటుంది, దీన్ని ఇప్పే విధానం, దీని రిపేరింగు ఇదల్లా మీకు క్షుణ్ణంగా వివరిస్తాను. మీకు ఈ ఛానల్ నచ్చితే, వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. ఒక్క లైక్ చేస్తే మాకు 10 మందికి చూపించడానికి ఈ వీడియో వెళ్తుంది యూట్యూబ్ ద్వారా. ఇగో ఈ బొమ్మ చూస్తే నిజంగా మనిషే మాట్లాడుతున్నాడు అట్లా తయారు చేసింది ఇది. దీన్ని ICలోనే ఇంత పరిజ్ఞానం ఫ్రెండ్స్. దాన్ని ఇప్పుడు ఏ విధంగా మనం రిపేర్ చేసుకోవాలి, అలాగే దీన్ని ఇప్పే విధానం, దీని లోపల వచ్చే ఛార్జింగ్ పోర్ట్ ఇరిగిపోతే ఏం చేయాలి, అలాగే ఆన్ ఆఫ్ స్విచ్ పోతే ఏం చేయాలి, బ్యాటరీలు ఏ సైజు వస్తాయి, వీటన్నిటి గురించి ఈ వీడియోలో ఉంటుంది. మీకు చాలా మంచి వీడియో అవుతుంది అనుకుంటున్నాను నా దాదాకు. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి పనికి వస్తుంది. దీని బొమ్మ పనిచేయడం లేదు, స్పీకర్ వస్తలేదంటే ఇగో ఇక్కడ బెల్ట్ ఇచ్చిండు, ఈ బెల్ట్ పోతే ఏమవుతుంది, ఈ షాఫ్ట్ ఇరిగిపోతే, ఒకవేళ స్విచ్ పని చేయకపోతే, ఈ గేర్ బాక్స్ అనేది ఏంది ఇది అంటే ఈ మోటారు అతివేగంగా తిరిగేదాన్ని కంట్రోల్ చేసి ఇది ఏం చేస్తుంది అంటే గేర్ బాక్స్ స్లోగా తిరగడానికి ఈ బెల్ట్ సాయంతో ఇది. ఇగో ఈ మోటార్ పోతే మోటార్ ఇక్కడ పక్క సెక్షన్ అంతా మోటార్ సెక్షన్, అక్కడ పక్క గేర్ బాక్స్ సెక్షన్. మోటార్ను కూడా మనం తీసి, ఇగో ఇది మోటార్, దీన్ని తీసి మనం కొత్త చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మోటార్ వరకు సప్లై పోయి మోటార్ పనిచేయదు. ఇక్కడ ఛార్జింగ్ కొరకు పెట్టింది ఇది. దీనికి మనం మాడిఫై చేసి మన బుధుడిని ఛార్జింగ్ పోర్ట్, సి పోర్ట్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి ఇదే విధంగా వేసిస్తాను. ఇది ఆన్ ఆఫ్ స్విచ్ పోతే ఏమవుతుంది, కంప్లీట్ సెట్ డెడ్ అవుతుంది, లేదంటే అట్లే బంద్ కాకుండా పడి ఉంటుంది. రెండు రకాలు స్విచ్ ద్వారా. అలాగే దీంట్లో వచ్చే బ్యాటరీలు ఏ సైజ్ నుంచి ఏ సైజ్ వరకు వేసుకోవచ్చు. ఇది 3.7 వోల్టేజ్ ఉండాలి ఫ్రెండ్స్. దీని లోపల లిథియం బై బ్యాటరీ పనిచేస్తుంది. అలాగే 200 mAh. ఇప్పుడు ఇగో ఈ నా చేతిలో హీరో ఉన్నది, ఇది 200 mAh చిన్న బ్యాటరీ. ఇది బొమ్మలలో దానిలోనే ఎక్కువ వాడుతుంటారు. ఇది పోయింది ఇప్పుడు, అంటే పోయిందంటే వీక్ అయింది, ఛార్జింగ్ చాలాసేపు నిలబడుతుంది. కాబట్టి మనం వేరే బ్యాటరీ ఎట్లా మార్చాలి, దీని లోపల ప్లస్ మైనస్ కంపల్సరీ పాటించి ప్లస్కు ప్లస్ మైనస్కు మైనస్ చేయాలి ఫ్రెండ్స్. ఇది డీసీ బ్యాటరీలు కాబట్టి ఏసీకి అయితే ఎక్కడ చిన్న నడుస్తుంది, ఆల్టర్నేట్ కరెంట్ అయితే డైరెక్ట్ కరెంట్ అంటారు దీన్ని, డీసీని. ఇగో ఇది 500 mAh battery, అదేమో 200 mAh battery. దీనికి దానికి 300 mAh ఫరక్ ఉంటుంది. ఇది ఎక్కువ టైం వస్తుంది. కాకపోతే ఈ రెండు లిథియం బ్యాటరీలే ఫ్రెండ్స్. ఇప్పుడు దీని లోపల ఇట్లా రాడ్ షాఫ్ట్ మాదిరిగా ఇచ్చి ఈ బొమ్మకు ఎల్ఈడి లైట్లతోటి ఈ మనం మాట్లాడిన వాయిస్ను మళ్ళీ అది కన్వర్ట్ చేసి సేమ్ మనలాగానే మాట్లాడుతుంది ఫ్రెండ్స్. ఇది దీని లోపల నాలుగైదు ప్రత్యేకతలు ఉన్నాయి. ఇది చూడడానికి బొమ్మలాగా కనబడుతుంది ఒకటి, అలాగే మనం మాట్లాడిన మాటలను మళ్ళీ అది మాట్లాడుతుంది, అలాగే డ్యాన్స్ చేసినట్లు తిరుగుతుంది, అలాగే లైటింగ్ వస్తుంది. ఈ విధంగా ఇది సాంగ్స్ కూడా ఇది డ్యాన్స్ చేస్తుంది ఫ్రెండ్స్. మనం సాంగ్స్ పెట్టి దీన్ని ఆన్ చేసి పెడితే ఇది సాంగ్ ఎట్లా వస్తుంటే అట్లా ఇది డ్యాన్స్ చేస్తుంది. ఇగో దీని లోపల ఉండేది పరికరాలు ఏమేమి ఉంటాయంటే, ఇగో ఇది వంకర టింకరగా ఉన్న ఒకటి ప్లాస్టిక్ రాడ్ ఉంటుంది. దీనికి ఈ చుట్టూరుతో లైట్లు పడతాయి. అంటే ఒక ప్రాణికి ప్రాణం పోస్తే ఏమేమి కావాలో అట్లా ఇల్లు తయారు చేసిన కంపెనీ వాళ్ళు. ఇగో ఇట్లా లైట్లు వచ్చిపోతుంటాయి మనం మాట్లాడినప్పుడు. ఈ ఐసీ లోపల ఇవన్నీ ఇన్బిల్డ్ అయ్యి ఐసీలో మెమొరీలో నింపి పంపించింటారు అన్నట్లు ఈ వర్క్ అంతా చేయాలి అని చెప్పి. ఇగో ఈ విధంగా దీన్ని లోపలికి దూర్చి ఈ వంకలు టింకలు ఉన్నది అక్కడిక్కడ తిరగడము, ఖాళీ రౌండ్లు తిరగడం వల్లనే ఆ బొమ్మ కదలికలు ఏర్పడతాయి ఫ్రెండ్స్. అలాగే దీని ప్రత్యేకం ఏంటంటే మనం మాట్లాడిన మాటను రిసీవ్ చేసుకొని ఇది స్పీకర్ గుండా మనం మాట్లాడిందే మనకు రిటర్న్ వినిపిస్తుంది. ఇది ఇంకోటి ఏం చేసిన వాళ్ళంటే ప్రత్యేకించి ఒక ముళ్ళ చెట్టు ఆకారం చేసి దానికి కళ్ళు అవి ఇచ్చి దాన్ని అట్రాక్ట్గా చేసిండ్రు. మామూలు బొమ్మ అయితే అంత క్యూట్గా ఉండాలి, లేదంటే రఫ్గా ఉండాలి. కాబట్టి ఇది డేంజరస్గా ఉండాలి అనుకుంటే దీనికి ముళ్ళు ఉన్నట్లు ఒక రకంగా భయంకరంగా కనిపించాలని చెప్పి ఈ విధంగా వీళ్ళు చేసిండ్రు. ఇదిగో బ్యాటరీకి లోపల ఊగులాడకుండా డబల్ టేప్ వేసి బాగా మంచిగా ఒక చోట అతికించుకోవాలి. లేదంటే ఇది అక్కడిక్కడ ఊగులాడి వైర్లను తెంపేస్తుంది. మనం పిల్లలు అక్కడ ఇక్కడ పట్టుకపోయినప్పుడు చేసినప్పుడు ఒక చోట ఉంచరు కాబట్టి. అలాగే దీన్ని బోర్డుకు కూడా మంచిగా డబల్ టేప్ వేసి అతికిచ్చేసేయాలి. ఎందుకంటే ఈ బోర్డు కూడా ఊగరాదు, ఏది కూడా లోపల ఊగరాదు. నా ఛానల్ మీకు ఈ వీడియో మంచిగా అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. చేయని వాళ్ళు ఉంటే, చేసిన వాళ్ళు ఉంటే లైక్ అండ్ షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ ఇంత మంచి అభివృద్ధి పదంలో నడిపిస్తున్నందుకు మీకు అందరికీ కృతజ్ఞతలు. నేను మీ అశోక్ గౌడ్, అప్పాయపల్లి, యానికి మహబూబ్ నగర్ డిస్టిక్, కోడూరు దగ్గర ఉంటుంది ఫ్రెండ్స్. ఇది నా ఊరు, చిన్న పల్లెటూరు. నేను పుట్టి పెరిగింది అక్కడనే. కాకపోతే ఇప్పుడు వనపర్తిలో ఉంటున్నాను. నా ఫోన్ నెంబర్ కూడా ఇక్కడ ఇచ్చాను. మీకేవైనా రిపేర్ల గురించి వీడియోలు పెట్టమంటే, దేని గురించి పెట్టమంటే దాని గురించి పెడతాను ఫ్రెండ్స్. ఇట్లా డబల్ టేప్ వేసి మనం మంచిగా దీన్ని కల్పించుకోవాలి. కావాల్సి కొంచెం కెప్టిక్స్ కూడా ఇచ్చి దీన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా మనం చేసుకున్న తర్వాత దీని గేర్ బాక్స్ పోతుంటాయి కొన్నిటికి, గేర్ బాక్స్ పోతే కానీ. ఇగో ఇప్పుడు ఇక్కడ వైర్ కనెక్షన్ చూపిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ VCC అంటే డైరెక్ట్ బ్యాటరీ ప్లస్ ఇచ్చే కనెక్షన్. ఇక జూమ్ చేసిన చూడండి, VCC అని ఉంది కదా ఇది. తర్వాత L plus L మైనస్కు ఈ ఎల్ఈడీలు పడడానికి ఒక plus wire, gold colour wire ఉంది. ఆ రెండు వైర్లు అక్కడ ఒకటి ఇక్కడ ఎల్ మైనస్ ఎల్ ప్లస్ ఐసీకి అక్కడ ఒక పక్క. ఇప్పుడు ఈ బ్యాటరీది ఒకటి స్విచ్ ద్వారా బి ప్లస్ అని ఉంటుంది. బి ప్లస్కు ఇగో నేను ఇప్పుడు పాయింటర్ పెట్టి చూపిస్తున్నా, ఇది బ్యాటరీకి పోతుంది. గ్రౌండ్ది గ్రౌండ్కి పోతుంది. ఎర్ర వైరు నల్ల వైర్లు ఈ రెండు B plus B minus friends, ఇవి బ్యాటరీకి వెళ్ళిపోతాయి. మనం ఛార్జింగ్ చేసేటప్పుడు ఇవి ఈ ఛార్జింగ్ ఐసీ మూడు కాళ్ళ చిన్నది ఉంది కదా, ఇది ఛార్జింగ్ ఐసీ. నేను సాల్డర్ పెట్టి చూపిస్తున్నాను కదా, అది అక్కడ దగ్గర ఉన్న IC charging IC. Charging IC పోతే కూడా మనకు అప్పుడే నల్లగా అయిపోయి ఉంటుంది. ఇది ఛార్జింగ్ పట్టడం బంద్ చేస్తుంది ఫ్రెండ్స్. అప్పుడు మనం 4056 మోడల్ తోటి దీన్ని వేరే బోర్డు ఇంకోటి చిన్నది ఉంటుంది, ఆ బోర్డు వేసి మనం బుద్ధి పుట్టిన తరీకలా దీన్ని ఛార్జింగ్ చేసుకోవచ్చు. ఈ దీన్ని కూర్చోబెట్టేది దీని స్విచ్, అలాగే దీని లోపల స్పీకర్ పోతే స్పీకర్ చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చెక్ చేసుకొని స్పీకర్ వరకు వస్తుందంటే స్పీకర్ పోతుంది కొన్నిటికి, అలాగే కొన్నిటికి ఈ గేర్ బాక్స్ పోతుంది, కొన్నిటికి బెల్ట్ పోతుంది, కొన్నిటికి స్విచ్ పోతుంది, స్విచ్కి వచ్చే కనెక్షన్లు పోతాయి. అలా క్షుణ్ణంగా చెక్ చేసి మళ్ళీ దీని చుట్టుముట్టు 4 స్క్రూలు ఉంటాయి. ఈ స్క్రూలను యథావిధిగా కూర్చుని పెట్టుకొని మనం ఫిట్ చేసుకోవాలి. ఫిట్ చేసుకుంటే ఇది పర్ఫెక్ట్గా వర్క్ అయిపోతుంది. ఇప్పుడు సైడ్లో మ్యూజిక్ బటన్లు కూడా పోతుంటాయి, రెండు ఉన్నాయి కదా చుట్టూ, లెఫ్ట్కు రైట్కు, ఆ బటన్లు కూడా వైర్లు తెగిపోవచ్చు. కొన్నిటికి ఏమవుతుందంటే స్విచ్ కూడా ఖరాబ్ అవుతుంది. కానీ స్టాండర్డ్ స్విచ్ ఉంటుంది, స్విచ్ సామాన్యంగా పోదు. ఎక్కువ శాతం అంటే కింద ఆఫ్ ఆన్ చేసేటి స్విచ్ చాలా వరకు పోతుంటుంది. ఇప్పుడు ఈ షాఫ్ట్ కూడా వాళ్ళు 4 మూలలు ఇచ్చిందిగా, ఈ షాఫ్ట్ గేర్ బాక్స్కి వెళ్ళి వచ్చింది. ఈ షాఫ్ట్ను కూడా దీని లోపల సరిగ్గా దూర్చి కూర్చొని పెట్టాలి, అప్పుడే ఇది రొటేట్ అవుతుంది ఫ్రెండ్స్. అయితే ఈ పైన స్ప్రింగ్ ఆకారంలో ఉన్న తెల్లది ఏదైతే స్ప్రింగ్ ఆకారంలో ఉన్న కవచం లాగా కవర్ లాగా ఇచ్చిండ్రో అది ఎందుకు ఇచ్చిండ్రు అంటే, ఇది అక్కడ ఇక్కడ రొటేట్ అవుతున్నప్పుడు ఈ ఎల్ఈడి సన్న వైర్ ఏదైతే ఉందో అది రాడుకు చుట్టుకోకుండా, చుట్టుకుంటే ఏమైతే తెగిపోతుంది. ఆ చుట్టుకోకూడదు అనుకుంటే దీని మీద తొడుగు లాకుంటే లోపల తిరుగుతుంటుంది, ఇది అటు ఇటు అవుతుంటుంది, కానీ వైర్ మాత్రం దాన్ని వెంబడి తిరగదు ఫ్రెండ్స్. ఇది వాళ్ళు దాని లోపల ఇచ్చిన టెక్నాలజీ. అలాగే మనం మాట్లాడిన మాటలను కన్వర్ట్ చేసి ఇచ్చేది ఒక మైకు, ఐసీ, ఇవన్నీ దాని లోపలనే ప్రాసెస్ జరుగుతాయి. ఈ బోర్డు సామాన్యంగా ఖరాబ్ కాదు, ఏమైనా రాంగ్ వైర్లు పోయాయి ఇదైతే అవుతుంది. పోతే ఇప్పుడు నేను చెప్పిన పరికరాలు ఏవి ఉండవు, ఇవన్నీ పోతాయి ఫ్రెండ్స్. వీటిని చెక్ చేసుకునేది ఉంటుంది. దీన్ని ఇప్పేది, ఫిట్ చేసేది, దీని గురించి కూడా మీకు క్షుణ్ణంగా అర్థమైంది అనుకుంటే ఇప్పుడు దీని లోపలికి తూర్చేసి కింద ట్యాగ్ వేసి లాక్ చేసి పారేస్తే దీన్ని ఈ బాటం ఏదైతే ఉందో ఇది కూర్చుంటుంది ఫ్రెండ్స్. ఈ బాటం కూర్చోబెట్టుకున్నామంటే ఇంకా అయిపోతుంది. ఇగో ఇక్కడ షాఫ్ట్ లాగా ఉంది కదా, ఇది కింది వరకు పోయి కూర్చున్న లాగా చేసి కూర్చోబెట్టాలి. ఇదే దీని లోపల ముఖ్యమైన పార్ట్స్ రిపేరింగు. ఈ వీడియో ఒకవేళ నచ్చింది అనుకోండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు ఇది నచ్చింది అనుకుంటున్నాను. దీని గురించి కానీ ఇంకా దేని గురించి అయినా వీడియోలు పెట్టమంటే ఖచ్చితంగా మీకు నేను చేసి పెడతాను. ఇగో ఈ బ్యాటరీని మార్చేసి మనం ఏం చేసినాం, ఈ నీలి రంగు ఉన్నది పెద్ద బ్యాటరీ 500 mAh బ్యాటరీ, దీంట్లో మళ్ళీ మనం ఇన్స్టాల్ చేసినాం. ఫిక్స్ అయిపోయింది సరిగ్గా కూర్చునే స్థలం కూడా. ఈ విధంగా దీన్ని బేస్లన్నీ సరి చేసుకొని కూర్చుని ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకోవడం వల్ల దీని మెకానిజము రిపేరింగ్ మొత్తం అనేది క్లియర్ కట్గా అయిపోతుంది. ఇంకా దీని గురించి మీకు ఏమైనా అనుమానాలు ఉంటే, ఇది ఫేక్ వీడియో కాదు ఫ్రెండ్స్, రియల్గా మనమే రిపేర్ చేసి ఇప్పుడు దీన్ని వాడిపించి కూడా నేను చూపిస్తాను చూడండి ఎంత ముద్దుగా డ్యాన్స్ చేసుకుంటూ పాడుతుందో. ఇది ASHOKA TECHNICAL MASTHI Telugu channel and Hindi channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చాలామంది కామెంట్స్ కూడా పెడుతున్నారు, మీరు కూడా కామెంట్ పెట్టండి. మీకు దేని గురించి వీడియో చేయాలి దాని గురించి నేను ఖచ్చితంగా నేనే స్వతహాగా చేసి మీకు క్లియర్ కట్గా అర్థమయ్యేలాగా చెప్తా ఫ్రెండ్స్. ఈ వీడియో చూస్తున్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. అలాగే ఇంకా ఇగో ఈ విధంగా దీన్ని కూర్చోబెట్టుకున్న తర్వాత దీని లోపల 3 mm స్క్రూలు వస్తాయి ఫ్రెండ్స్. ఈ స్క్రూలు లేదంటే కొన్ని దానిలలో 4 mm కూడా వస్తాయి. ఈ 6 mm హెడ్ ఉంటుంది, దీంతో మనం స్క్రూ డ్రైవర్తో టైట్ చేసుకునేది ఉంటుంది. ఈ స్క్రూ డ్రైవర్ కంపల్సరీ మీరు రిపేర్ చేసుకున్నారనుకున్నప్పుడు దగ్గర ఉంచుకోవాల్సి వస్తుంది. టెస్టర్లకు దానిలకు చాలా ఇబ్బంది పెడుతుంది, రాదు. టెస్టర్ ఉంది కదా అనుకుంటే ఈ విధంగా చేసినాక పైన ఈ రెండు స్క్రూలు వస్తాయి ఫ్రెండ్స్. ఈ రెండు స్క్రూలను కూడా మనం సేమ్ కంపెనీ వాడు ఎట్లా ఇచ్చాడో అదే పొజిషన్లో పెట్టి మనం ఫిట్ చేయాలి. అలాగే ఈ బల్బులకు వాడేటి ఏదైతే సన్న wire, copper wire and silver wire ఉందో, ఇది ఈ రూల్ మీదనే ఉండాలి. షాఫ్ట్ పోయి తగిలిందంటే షాఫ్ట్ మొత్తం చుట్టుకొని దీన్ని తెంపేసి ఇరగొడుతుంది ఫ్రెండ్స్. కాబట్టి జాగ్రత్తగా దాన్ని పైన తొడుగు మీదనే ఫిట్ చేయండి. వర్క్ కంప్లీట్ పర్ఫెక్ట్ వర్క్ అయిపోతుంది. ఇంకా స్క్రూలు వేసిన తర్వాత దీనిపైన ఉన్న కవర్ కట్టి దీన్ని తూర్చేసి అలాగే ఒక మంచి ట్యాగ్ తీసుకొని ట్యాగ్ చేసేస్తే ఇది వర్క్ మొత్తం పనిచేయడం ప్రారంభిస్తుంది ఫ్రెండ్స్.